గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ నెల్లూరు సుబ్బు అన్న. ఈ మధ్య ఒక వ్యక్తికి, సాక్షాత్తు ఒక పార్టీ అధ్యక్షుడికి చేతబడి ఏమైనా చేశారేమో అని చెప్పి అనుమానంగా ఉంది. ఎవరికంటే జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి. ఎవరు చేపించుంటారు? టీడీపీ వాళ్ళు. ఎస్, ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే 1,89,000 కేజీల గోమాంసం పార్సల్ వెళ్తున్నది. 1,89,000 కేజీల గోమాంసం అంటే ఎన్ని గోవులు నరికారో ఒకసారి లెక్కెట్టుకోండి పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మాన్ని కాపాడుతారు కదా, గోహత్యలను వ్యతిరేకిస్తారు కాబట్టి ఈ మాట మిమ్మల్ని అడగవలసి వస్తున్నది. ఎందుకంటే ప్రశ్నించడం నేర్పించింది మీరే అనుకుంటారు కదా, అందుకని అడుగుతున్నాం. తర్వాత తిరుమల కొండ మీద నాన్ వెజ్ తింటూ దొరికినటువంటి పారిశుద్ధ్య కార్మికులు, టీటీడీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు, ఎక్కడ మీ వాయిస్, ఎక్కడ మీ గొంతు, ఎక్కడ మీ చర్యలు? ఆ తర్వాత నేను టీడీపీ మున్సిపల్ కౌన్సిలర్ని, సభ్యుణ్ణి అని చెప్పి మరి ఒక పాప మీద అఘాయిత్యం చేసినటువంటి వ్యక్తి, ఫర్ సపోజ్ చంపేసే అదే చనిపోయాడు అనుకోండి పాపం, ఎందుకంటే అతను బతుకుంటే రోజు దాని గురించి డిబేట్లు చేయాల్సి వస్తుంది కాబట్టి భూమి మీద లేకుండా పోయాడు ఆయన టీడీపీని సేవ్ చేసేదానికోసం. అప్పుడు కూడా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు వాయిస్ రేజ్ చేసినట్టు ఎక్కడా కనిపించలేదు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఎప్పుడో 1.5 సంవత్సరం కిందట మాట్లాడినటువంటి వీడియోలను ఆధారంగా చేసుకొని పోలీసులు పోలీస్ స్టేషన్స్కి పిలుస్తున్నారు, కేసులు ఓపెన్ చేస్తామని చెప్పి భయపెడుతున్నారు వైఎస్ఆర్సీపీ యాక్టివిస్టులని. ఈ మధ్య మా వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ని రాజంపేట పోలీసులు పిలిచి భయపెట్టడం జరిగింది. కానీ నిజాయితీగా ప్రశ్నిస్తున్నాము, మీరు ఎలాగైతే 30,000 మంది అమ్మాయిలు ఎక్కడ మిస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రశ్నించారో, అలాగే మేము ప్రతి దాని మీద ప్రశ్నిస్తూ రావడం జరుగుతుంది. కానీ మేము ప్రశ్నించే ప్రశ్నలకు ఆధారాలు చూపిస్తాము. ప్రజల్లో వీడి ప్రశ్న వేసాడు కాబట్టి మేము అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి మీరు ఖచ్చితంగా జవాబుదారీతనంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం మీకు కూడా ఉంది. కాబట్టి మీకు చేసినటువంటి ఆ చేతబడిని తీర్చేసుకోండి. మీ జనసేన పార్టీ కోసం, మీ జన సైనికుల కోసం నిలబడండి. ఇది పవన్ కళ్యాణ్ గారికి ప్రేమతో ఇస్తున్నటువంటి సలహా. ఒక వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా నెల్లూరు సుబ్బు అనే వ్యక్తి పవన్ అన్నకి ఇస్తున్నటువంటి సలహా.
ప్రశ్నించకుండా ఉండడం తప్పు కదండి పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురంలో దొరుకుతున్నటువంటి గంజాయికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కల్తీ మద్యం గురించి కూడా మీరు ఎందుకు మాట్లాడటం లేదో కూడా అర్థం కాని పరిస్థితిలో మీ జన సైనికులు కూడా ఉన్నారు. వాళ్ళకి నిజాలు తెలుసుకోవాలని ఆశ ఉన్నా కానీ మిమ్మల్ని చూసి భయపడి కామైపోతున్నారు. ఎందుకనంటే వాళ్ళకు కూడా భజన చేయడం అలవాటు చేసేసినట్టున్నారు. Thank you very much. ప్రశ్నించే గొంతుకలు ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీలో బలంగానే ఉంటాయి. మా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పేదల పక్షాన ఉంటుంది, పేదల కోసం పాటు పడుతుంది. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ అన్నట్టు ఈ మధ్య దాదాపు 50 రోజుల నుంచి ఆరోగ్యం సరిగా లేక వ్యాపారంలో కూడా నా స్టాఫ్ బాగా నన్ను ఇబ్బంది పెట్టి చాలా స్ట్రెస్కు గురయ్యి కొంచెం ఆరోగ్యపరంగా కంట్రోల్ తప్పడం జరిగింది.